Globalization issues and challenges of Indian agriculture sector అనే అంశంపై awareness in action ఆధ్వర్యంలో డిసెంబర్ పద్నాలుగున హైదరాబాద్ NIN లో జరిగినటువంటి సదస్సులో నాగిరెడ్డి పాల్గొన్నారు. Eklavya foundation chairman P Venugopal Reddy, centre for economic and social studies director Revathi, I C M R senior శాస్త్రవేత్త doctor B Dinesh Kumar, income tax Hyderabad zone commissioner Y V S T Sai, senior పాత్రికేయులు ఆకుల అమరయ్య తదితరులు సదస్సులో పాల్గొన్నారు.
అంటే ఐదు బస్తాలు తీసేస్తే పదిహేను బస్తాలు నాకు లాభం ఉండేది. ఈ రోజున ముప్పై ముప్పై ఐదు బస్తాలు పంట పండుతున్నప్పటికీ కూడా ఇరవై ఐదు బస్తాల పైన పెట్టుబడి. ఆ రోజు ప్రకృతి వైపరీత్యాల మూలంగా మేమైనా నష్టపోయినా ఐదు బస్తాలే పోయేది. వస్తే నెక్స్ట్ ఇయర్ పడితే పదిహేను బస్తాలు ఉంది కాబట్టి నేను తట్టుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది దాకా మన రాష్ట్రంలో ఆత్మహత్యలు లేవు. సో ఎనభై ఎనిమిదిలో మొట్టమొదటిగా ప్రకాశం జిల్లాలో శనగ పచ్చ పురుగుకి ప్రతి రైతు ఆత్మహత్య మొట్టమొదటిసారిగా ప్రకాశం జిల్లాలో మొదలైంది. సో అక్కడి నుంచి ఇవాళ రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతూ ఉంది. సో దీని మీద సీరియస్గా, చాలా సీరియస్గా ఆలోచన చేయాల్సిన అంశం ఉంది. ఈ దేశంలో వాళ్ళ తిండి లేక ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవట్లా. దేశానికి ఆహార భద్రతను అందించిన రైతు తన కుటుంబానికి ఆర్థిక భద్రత ఇవ్వలేని పరిస్థితిలో, తాను పండించిన పంటకి కనీసం పెట్టుబడి కూడా తిరిగి రాని పరిస్థితిలో, అది కూడా తన ఆస్తికి అప్పులకు, ఆస్తి కంటే అప్పులు ఏం పెచ్చు కాదు. ఇవాళ పెద్ద పెద్ద వ్యక్తులు వేల కోట్లు అప్పులదారులైన వ్యక్తుల కంటే కూడా ఆత్మాభిమానం చంపుకోలేక అప్పు ఇచ్చిన వ్యక్తి ఎదురొస్తే సమాధానం చెప్పలేకపోతున్నాను అనే దానికి సంఘర్షణలోకి వెళ్ళి ఆత్మహత్యలు జరుగుతున్నాయి. సరే, ఇక మన ప్రొడక్షన్స్ ఎప్పుడైతే పెరిగినాయో ఇక్కడ డిఫరెంట్ యాంగిల్స్ వస్తున్నాయి. సో గ్లోబలైజేషన్ విషయంలో మనం డబ్ల్యూటీఓలోకి ఎంటర్ అయినప్పుడు ఆ రోజున పార్లమెంట్లో గౌరవనీయ వ్యక్తులు, వాళ్ళని ఎవరిని మనం కించపరిచేది కాదు, పార్లమెంట్లో చెప్పింది ఏమిటంటే మన దేశంలో ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉంది ఆ వ్యవసాయ రంగాల్లో. సో మన తక్కువ ఉత్పత్తి వ్యయంతో అయ్యే ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతి వెళ్తే మన రైతులకు లాభాలు వస్తాయి. రెండు, ఏదైనా సరే మనకంటే ఉత్పత్తి వ్యయం తక్కువగా ఉన్న దేశాల్లోంచి మనకు దిగుమతి అయితే up to one fifty percent వరకు ఇంపోర్ట్ డ్యూటీ వేసుకోవచ్చు, ఇక్కడ రైతులు కాపాడతాం. అయితే ఆ తర్వాత జరిగింది ఏమిటంటే నాకు లాభం వచ్చే పరిస్థితిలో ఎక్కడ స్కేర్సిటీ వస్తుందో అని చెప్పి నా ఎక్స్పోర్ట్ని ఆపేసిన పరిస్థితి. అనేకసార్లు సోనా మసూరి బియ్యం ఇక్కడ ధర వచ్చే టైంలో ఎగుమతి వెళ్తే పెరుగుతుందని ఆపేసిన పరిస్థితులు మనం చూసాం. మాతో సంబంధం లేకుండా వాళ్ళ శనగ పంట కానీ, వాళ్ళ సుబాబులు కానీ, జామాయిలు కానీ ఏవి తీసుకున్నా సరే బయట నుంచి వచ్చే కంట్రోల్ అన్కంట్రోల్డ్ దిగుమతుల మూలంగా రైతు మొత్తం సంఘర్షణలోకి వెళ్తున్నాడు. సో ఇక్కడ చర్చించాల్సిన ప్రధానమైన అంశం ఉంది. అయితే మరి ఒకేసారి కంప్లీట్గా గ్లోబలైజేషన్ కాదు లేకపోతే ఎక్స్పోర్ట్ కాదు అనడానికి ఈ రోజున దేశవ్యాప్తంగా ఉల్లిపాయలు సంఘర్షణ ఎదుర్కొంటున్నాం. ఇంపోర్ట్ చేసుకోవాలా అవసరం లేదా? సో మరలా మెయిజ్ లాస్ట్ ఇయర్ మెయిజ్ దాని మూలంగా రెండు ప్రధాన రంగాలు, పౌల్ట్రీ రంగం, చేపల రంగం, హై ప్రోటీన్ ఇస్తున్న రంగానికి చాలా ప్రాబ్లం వచ్చింది. సో ఎంఎస్పి పదిహేడు వందలు చిల్లరుంటే ఇరవై ఐదు వందలకే మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి. ఆల్రెడీ ఈ ఇయర్ కూడా మళ్ళీ తిరిగి రాబోతోంది. సో ఈ ఛాలెంజెస్ విషయంలో మనం గ్రౌండ్ లెవెల్లో నేను ఒక రైతుగా మాట్లాడటం వేరు, అక్కడ కూర్చున్నప్పుడు దేశానికి సంబంధించిన విషయాల్లో చాలా థింకింగ్ కానీ వాని దగ్గరికి వస్తున్న సమస్యలు. అయితే ప్రతిసారి కూడా మనకి ఎక్కడైనా ఎవరు ఏ కంట్రీ ఎవరు రిపోర్ట్స్ ఇచ్చినా సరే ఇంపోర్టేషన్ వచ్చేటప్పుడు ఏదైనా సరే సీటు అంటే comprehensive cost. So Swaminathan committee సిఫార్సుల్లో ఇచ్చిన యాక్చువల్ కాస్ట్ కాదు, ఏ టూ మీద కాదు, ఏ టూ యాక్చువల్ కాస్ట్ మీద ఇస్తే ఏం ఉపయోగం లేదు. ఏదైనా సరే ఎంఎస్పి కూడా సి టూ మీద ఉండాలి, సి టూ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలని చెప్పి స్వామినాథన్ కమిషన్ సిఫార్సు చేసింది. ఇప్పటికీ కూడా ఇంపోర్ట్స్ వచ్చేటప్పుడు కూడా అట్లీస్ట్ సి టూ కంటే మినిమం ప్రాఫిట్ వచ్చే ధరని, ఇంపోర్ట్ ధరని నిర్ణయించితేనే ఇక్కడ రైతాంగం తట్టుకుంటారు అనేది నిబంధనలు క్లియర్గానే ఉన్నాయి. కానీ జరుగుతున్నది ఏమిటంటే పరిణామం, ఒక చిన్న example, four years back so pangasius అనే ఒక ఫిష్ ఇండోనేషియా, వియత్నాం వాళ్ళ దేశాల్లో ఏం చేసుకోవాలో తెలియని పరిస్థితిలో క్రాస్ సబ్సిడీ ఇచ్చి బయటకు ఎక్స్పోర్ట్స్ చేశారు. అమెరికా వాళ్ళేమో so daily above eighty percent import duty వేశారు. చైనాకి వెళ్ళేటప్పటికి అసలు వాళ్ళు డబ్ల్యూటీఓలోకి ఎంటర్ అయ్యలేదని, అసలు మా దేశానికి వస్తే ఒక టన్ను ఉత్పత్తి మూలంగా నా ప్రజలకు ఎంత పని కలుగుతుంది, నా దేశానికి రాని ఉన్నాడు. మనం మాత్రం ఓపెన్ గేట్లు పెట్టి వితౌట్ డ్యూటీతో ఇంపోర్ట్ చేసుకుంటే కొన్ని వందల కోట్ల రూపాయలు నాలుగైదు నెలల్లోనే ఇక్కడ రైతాంగం నష్టపోయారు. సో ఇక్కడ ప్రతి విషయాన్ని కూడా స్టడీ చేసుకుని నెక్స్ట్ మార్కెటింగ్ ఏమవుతుందనేది ఇప్పుడు మనకి కామర్స్ డిపార్ట్మెంట్లో ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఒక శనగల విషయం తీసుకోండి. సో ముందు అడ్వాన్స్గా అడ్వాన్స్ ప్లా ప్లానింగ్ చేసుకుని మేము ఇంపోర్ట్స్ ఆర్డర్ ఇస్తున్నాం. సో ఇంపోర్ట్స్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ క్రాప్ ప్రొడక్షన్ పెరిగిందనుకోండి, ఇంపోర్ట్స్ ప్లాన్ చేస్తే మాకు వంద కోట్లు లేకపోతే ఎంతో లాస్ వస్తుంది కాబట్టి ఇంపోర్ట్స్ ఎలో చేస్తున్నాం. కానీ ఇక్కడ ఐదు వందల కోట్లు రైతులు నష్టపోతున్నారు. సో ప్రభుత్వానికి వంద కోట్లు నష్టపోయే విధానమా, రైతాంగం డైరెక్ట్గా నష్టపోయేటప్పుడు దీని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందా అనే దగ్గర చాలా డీప్గా డిస్కస్ చేయాల్సిన అంశం ఇది. సో కొన్ని రంగాల్లో ఎక్స్పోర్ట్స్ వెళ్ళడం మూలంగా ఇప్పుడు మన దేశాన్ని నుంచి సో మనం చేసే ఎక్స్పోర్ట్స్ మనం చేసే ఎక్స్పోర్ట్స్లో కూడా ఉన్నాయన్నీ ఏ ఏమున్నాయి. సో డెఫినెట్గా ఒక మిర్చి, లేకపోతే ఒక టర్మరిక్, ఒక రైసు, ఒక ఫ్రాను, ఒక స్పైసెస్, లేకపోతే ఒక టొబాకో, ఒక కాటను, ఇవి ఎక్స్పోర్ట్ వెళ్ళకపోతే ఇక్కడ మార్కెట్ ఇది కుప్పకూలే పరిస్థితి వస్తుంది. అదే టైంలో కొన్ని పరిస్థితుల్లో ఇంపోర్ట్ ఇంపోర్ట్ చేసిన వచ్చినా కూడా అదే పరిస్థితి వస్తుంది. ఒకసారి మనం ఆర్సీఈపీలోకి పోయినసారి వెళ్ళినప్పుడు పదహారు దేశాలు, సో పదహారు దేశాల్లో ఉన్నప్పుడు దాంట్లో జరిగితే మన ఎక్స్పోర్ట్స్ వాల్యూస్ ఏమో ఆరు వేల ఆరు వందల పదమూడు కోట్లు, అంటే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఈ పదహారు దేశాల నుంచి. మన ఇంపోర్ట్స్ వాల్యూస్ ఏమో పదిహేడు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు, అంటే పదివేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు ఇంపోర్ట్స్ వాల్యూస్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఆర్సీఈపీలోకి వెళ్తే మనం ఏం జరిగేది? సో ఇంపోర్ట్స్ కంటే వాళ్ళ ఎక్స్పోర్ట్స్కి దాన్ని బేస్ అయి ఉంటుంది. సో దీని మీద తప్పనిసరిగా మీరు తీసుకున్న అంశం రీథింకింగ్ ఆన్ గ్లోబలైజేషన్ అనేది పర్టికులర్గా అగ్రికల్చర్ సెక్టార్ విషయం వరకు, మనం కన్జ్యూమర్ విషయమా లేకపోతే ఇంకో దానికి కాదు, సెకండరీ అన్నీ వస్తాయి గవర్నమెంట్లోకి వచ్చేప్పుడు, దాన్ని మనం కాదని అంటలేదు. కానీ ఏ రకంగా ఇవాళ వ్యవసాయ విధానాలన్నీ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నాయి, వ్యవసాయం రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నప్పటికీ కూడా అనేక పంటలకి మద్దతు ధర నిర్ణయించేది కేంద్రం కేంద్రం హైయెస్ట్ ఇవాళ ఇండియాలో fifty five percent of the people consumption rice. So India exports rice నుంచి వెళ్ళకపోతే అనేక దేశాల ఎంఎస్పీలు ఓన్లీ బంగ్లాదేశ్ అండ్ వియత్నాం రెండు దేశాలు తప్ప మిగతా దేశాలు ఇంక్లూడింగ్ చైనాతో సహా మన ఎంఎస్పీ కంటే పెంచున్నాయి. సో డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉన్న వాటిలో అల్టిమేట్గా ఫైనల్గా ఒక్కటే విషయం నేను చెప్పేది, దేశానికి రైతు అవసరం.
రైతుకు తన ఆదాయం అవసరం. రైతు ఆదాయం తాను పండించిన పంట నుంచి మాత్రమే వస్తుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడని అంశం. ఈ ధరలన్నీ కూడా ప్రభుత్వమే కనీస మద్దతు ధరలు నిర్ణయించినప్పుడు ఎంఎస్పి అంటే మినిమం సపోర్ట్ ప్రైస్, దానికంటే పెద్ద అయినా ఎంతకైనా అమ్మొచ్చు. మార్కెట్ కన్జ్యూమర్స్ వీటిల్లో ఎంఆర్పి రిటైల్ ప్రైస్ దానికంటే పెంచి అమ్మకూడదు. కానీ దానికంటే లోపుగా అమ్ముతున్నప్పుడు ప్రభుత్వాలు లాస్ట్ ఇయర్ ఒక్క మేజ్ తప్ప అన్ని పంటలు బిలో ఎంఎస్పీకి అమ్ముకున్న పరిస్థితి. దీంట్లో చాలా అంశాలు ముడిపడిన అంశాల్లో తప్పనిసరిగా చర్చ జరగాలి. సో అలాగే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్టేషన్లో, గ్లోబలైజేషన్లో కానీ దేని అవసరం ఉందో ఇండియాలో ఉన్న రైతుని కాపాడుకుంటూ మనం చేయాలి. అది కాకుండా మాత్రం కంప్లీట్గా ఓన్లీ వన్ సైడ్గా కాదు అనే మాటనైతే మేము ఎవరు కూడా అనేది కాదు. సో ఫస్ట్ అగ్రికల్చర్ ప్రొడక్షన్ రైతు దేశంలో అగ్రికల్చర్ డిపెండెంట్ కంట్రీ మనం. సో ఇప్పటికీ కూడా so majority of the population వ్యవసాయం మీద, సో ఎవరికి విద్య లేని, సో ఏమాత్రం కూడా socially neglected old able people కూడా ఉద్యోగం పని కల్పించే రంగం దేశంలో ఇప్పటికీ కూడా హైయెస్ట్ పని కల్పించే రంగం వ్యవసాయ రంగమే. సో మనం చెప్పే అన్ని సాఫ్ట్వేర్ రంగాలు లేకపోతే అన్నీ అన్నీ కూడా కాదు, అన్నింటిలో కల్పించే ఎంప్లాయీస్ ఎంతమంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎంతమంది, అగ్రికల్చర్లో ఎంప్లాయ్మెంట్ ఎంత. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పనిసరిగా ఒక చర్చ జరగాలి. జరగాల్సిన అంశంలోనే మనం ఇప్పుడు పాత తీసుకున్న దాన్ని అది తప్పు జరిగిందా కాదు, దాంట్లో మంచి చెడులు ఉంటాయి. తప్పనిసరిగా వ్యవసాయ రంగంలో వచ్చిన చెడులు ఇబ్బందులు రైతుకి ఏమొచ్చిందో దాని మీద చర్చ జరగాలనే కోరుతున్నాం. సో దాని మీద మనలాంటి వ్యక్తులు అందరం కూడా ఆలోచన చేయాలి. అదే సమయంలో వాళ్ళ క్షేత్రస్థాయిలో వ్యవసాయ రంగంలో ఎదుర్కొంటున్న పరిస్థితులు ఏమిటి, ఒక లేబర్ ప్రాబ్లం ఏంటి. సో మెకనైజేషన్ ఉన్న కంట్రీ కాదు ఇది. ఇప్పటికీ ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ కూడా మెకనైజేషన్ మీద మనం కాదు, ఒక టోటల్ మెకనైజేషన్ ఉన్న అమెరికా వాళ్ళని లేకపోతే ఇంకోటితో పోల్చుకునే కంట్రీస్ కాదు. సో ఆ ఆలోచనతో ఈరోజు మీరు ఒక వర్క్షాప్ సింపోజియం స్టార్ట్ చేసినందుకు ఈ ఆర్గనైజర్స్కి, అలాగే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తిండి గింజల లభ్యతను పెంచాలనే ఉద్దేశంతో దాదాపు డెబ్బై సంవత్సరాల క్రితం గ్రీన్ రెవల్యూషన్ చేపట్టాం మనం, పెంచాం. డెఫినెట్గా ఉత్పత్తి పెరిగింది. దాంతోపాటుగా మనం ఊహించినటువంటి పర్యవసానాలు కూడా ప్రమాదకరమైన స్థితిలో మనకు ఎదురయ్యాయి. అవి ఒక రెండు మూడు అంశాలు నేను ముందు పెడతాను. అవి ఏంటంటే, ఎన్పికే ఒక కేజీ వేస్తే డెబ్బై డెబ్బై ఒకటిలో నలభై ఎనిమిది కేజీలు తిండి గింజలు వచ్చేవి. రెండు వేల ఏడు ఎనిమిదిలో పది కేజీలు మాత్రమే వస్తున్నాయి. ఈ report parliamentary committee on estimates రెండు వేల పద పదిహేను పదహారులో సబ్మిట్ చేసిన రిపోర్ట్ ఇది. ఏం గాలి గాలి మాటలు కాదు.
కాబట్టి ఇన్ని సంవత్సరాల్లో ఒక కేజీ వేసినట్టయితే నలభై ఎనిమిది కేజీల నుంచి ఒక కేజీ వేస్తే పది పది కేజీలకు వచ్చింది. ఇది ఒక ప్రమాదకరమైనటువంటి పరిణామం. దీంతోపాటు భూమి చౌడుబారిపోతున్నది, వివిధ స్థాయిల్లో ఉంది. ఆ రకంగా ప్రమాదకరమైన స్థితిలోకి పోయేటువంటి భూమి మొత్తం భూమిలో ముప్పై ఆరు శాతం ఉన్నది ఇవాళ. ఇది కూడా రిపోర్ట్ల పార్ట్. దీంతో పాటుగా మనకు నేలలో పోషకాలు ఉండాలి. ఒక అంశం మనం గుర్తుపెట్టుకోవాలి, అసలు పంటకి అత్యంత ప్రధానమైనది సారవంతమైన నేల. దాన్ని వదిలేసి మనం ఈ జబ్బుకేం మందు వేయాలి, దీనికి ఏం పెస్టిసైడ్ వేయాలి, దీని మీద పడ్డాం. ఇవన్నీ వేసుకోవచ్చు. What about earth? అది ప్రమాదకరమైన పరిస్థితిలో పడింది. కొన్ని సంవత్సరాల క్రితం అంటే యాభై ఆరులో మన నేలలో ఒక్క పోషకం తక్కువ ఉండేది, మిగతా అన్నీ బాగున్నాయన్నారు. అవి పదిహేను పదహారుకు వచ్చేసరికల్లా తొమ్మిది పోషకాలు లోపించాయి. ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఆ కిందికి వెళ్ళిపోతాం, ప్రమాదకరమైన పరిస్థితికి వెళ్ళిపోతాం. ఇవన్నీ కూడా పార్లమెంటరీ కమిటీ రిపోర్ట్ పదిహేను పదహారులో మన పార్లమెంటుకు సమర్పించిన నివేదిక, గవర్నమెంట్ రిపోర్ట్ ఇది. దీన్ని బట్టి ఆలోచించినట్టయితే ఈ తిండి మనం తినే ఒక ప్రభావం ఆరోగ్యం మీద భయంకరంగా ఉంటుంది. మన పిసి రెడ్డి గారు ఉన్నారు అపోలో వాళ్ళు కూడా, ఆయన ఒక నివేదికలు ఏం చెప్తారంటే, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, గుండె జబ్బులు కానివ్వండి విపరీతంగా పెరిగిపోతున్నాయి. కారణము సరైన తిండి లేకపోవడమే. ఈ తిండి కారణం నుంచి డిక్లేర్ చేస్తున్నాడు. అయితే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఒక నివేదిక ఇచ్చింది. దాని ప్రకారము రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి ఈ జబ్బుల మీద, నేను చెప్పినటువంటి గుండె జబ్బులు, క్యాన్సరు, డయాబెటీస్ మీద ప్రపంచవ్యాప్తంగా ఎంత ఖర్చు అవుతుంది అంటే కేవలం ముప్పై ట్రిలియన్ డాలర్లు మాత్రమే. ట్రిలియన్ అండి, బిలియన్ కూడా కాదు, ముప్పై ట్రిలియన్ డాలర్లు ఖర్చు అవుతుందని వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిపోర్ట్ ఇచ్చింది. భారతదేశం వరకు నాలుగు వన్ నాలుగు వేల ఎనిమిది వందల మిలియన్ల రూపాయలు ఖర్చు. దీన్ని ఎవరు భరించాలి? కొన్ని దేశాల్లో ప్రజలు, కొన్ని దేశాల్లో ప్రభుత్వం, అటు ఇటు కలిపి భరించాలి. ఇది రెండు వేల ముప్పై నాటికి అంత ప్రమాదకర స్థాయికి చేరబోతున్నది జబ్బులు అన్నారు. ఏమిటి దీని వే అవుట్ ఏంటి? ఖర్చు పెట్టుకుంటూ పోవడమా? ఈ మధ్య ఏ ప్రముఖుడు చచ్చిపోయినా ఏ జబ్బుతో చచ్చిపోతున్నా చూస్తున్నారుగా. ఏమైంది వీళ్ళకి? డబ్బు ఉన్నది, ఆస్తి, అంతస్తు, హోదా, ఏది కావాలంటే అది కోరుకునేటువంటిది వస్తుంది. వీళ్ళందరూ ఇట్లాంటి జబ్బులతో చావడం ఏంటి? ఇదిగో ఈ తిండి, రోజు కిలోలు కిలోలుగా విషయాన్ని మనం తింటున్నాం, దాని యొక్క పరిణామం ఇది. దీనికి మేము ప్రతిపాదించే ఆల్టర్నేటివ్ ఏంటంటే ఇమ్యూనిటీ పెరగాలి. ఫస్ట్ ఇమ్యూనిటీ పెరిగినప్పుడు మాత్రమే కొంతమేరకైనా దీన్ని రక్షించుకుంటాం. రెండో పక్క నేల పెంచడము ఇవన్నీ ఒకవైపు, కానీ ఇమ్యూనిటీ ఎట్లా పెంచాలి అన్నప్పుడు ఏకలవ్య ఫౌండేషను ఐఐసిటితో కలిసి కొన్ని పరిశోధనలు చేశారు. మా ట్రస్టీ ఒక ఆయన సుబ్రహ్మణ్యం గారు ఇక్కడ కూడా వచ్చున్నారు. ఆయన కాన్సన్ట్రేట్ చేసి సంవత్సరం పాటు పరిశోధనలు చేస్తే వాళ్ళు తేల్చింది ఏంటంటే, ఈ ఉత్పత్తి ఈ ఉత్పత్తి ఆర్గానిక్ ఉత్పత్తుల్లో ఈ ఇమ్యూనిటీని పెంచేటువంటి పోషకాలు ఎన్ని ఉన్నాయనేటప్పుడు వందల రెట్లు ఉన్నాయండి. ఆ రకమైనటువంటి రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారు. కాబట్టి ముందు దీన్ని పెంచగలగాలి. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అవసరమైనటువంటి ఆర్గానిక్ ఉత్పత్తి పెంచాలన్నట్టయితే మీరేమనుకోకపోతే అది భారత్కే సాధ్యం. ఎందుకంటే పదకొండు నెలలు ఎండ, మనకు ఎండ లేకపోతే చెట్టు ఎక్కడ వస్తుంది? వాళ్ళకి పదకొండు నెలలకి ఆ కంది పప్పు కంది వస్తే మనకు ఆరు నెలలకి కంది వస్తుంది, because ఎండ ఉంది కదా తగినంత. రెండోది ఉత్పత్తి ఖర్చు తక్కువ మనకు. మీకు ఫారిన్ వెస్ట్రన్ కంట్రీస్లో ఉత్పత్తి ఖర్చు ఎక్కువ. కాబట్టి ప్రపంచం మొత్తానికి ఈ రకమైనటువంటి ఆర్గానిక్ ఉత్పత్తులు పెంచి అందించాలంటే భారతదేశానికి అవకాశం ఉంది. ఇది కానీ సక్రమంగా మనం యోజన చేసి ఆ రకమైన ఉత్పత్తులు చేసి ఎగుమతి చేయగలిగినట్టయితే ఇక్కడ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రైతు బాగుపడతాడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆరోగ్యం బాగుపడుతుంది, దీంతోపాటు మన ఆర్థిక స్థితి కూడా బాగుపడుతుంది.
ఈ దేశంలో నిజముగా రైతుల గురించి మనం మాట్లాడాలంటే ఆర్థిక శాస్త్ర విభాగాల్లో కాదు, ఆడిటోరియాల్లో కాదు, కేవలం పంట పొలాల మధ్య మనం కూర్చుని మాటలమే మాట్లాడగలుగుతాం. రైతులను సశక్తీకరణగా చెయ్యాలి అంటే యాజిటేషన్ కావాల్సింది కాదు మిత్రులారా, ఆచరణయోగ్యమైన ప్రణాళిక కావాలి. మేము నేను చిన్నపిల్లడప్పుడు వరి విత్తనాలు మేము వేసుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు వరి విత్తనాలు కంపెనీలు అమ్ముతున్నాయి, కాటన్ విత్తనాలు కంపెనీలు అమ్ముతున్నాయి, మిర్చి విత్తనాలు కంపెనీలు అమ్ముతున్నాయి, గడ్డి విత్తనాలు కంపెనీలు అమ్ముతున్నాయి. కొనేవాడు ఉంటే కంపెనీ అమ్ముతుంది. మా ఊర్లో నిమ్మకాయలు పండిస్తాం, వంద ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. అదే నిమ్మకాయ హైదరాబాద్ నాలుగు వందల కిలోమీటర్లు వస్తే ఒక కాయ పది రూపాయలకు అమ్ముతున్నారు. నేను అన్నాను ఈనాం వచ్చింది కదా, ఈ చౌపాలని ఐటీసీ వాళ్ళు చాలా చక్కటి పెట్టారు ఫస్ట్ సోయాబీన్ ట్రేడ్ కోసం. సోయాబీన్ ట్రేడ్లో విజయవంతమైన ఈ చౌపాలు ఈనాం దగ్గరికి వచ్చేటప్పటికి, అరే ఈనాం ఉంటుంది కదా అమ్మచ్చు కదా, ఇరవై రూపాయలకి ఎందుకు అమ్మాలి నువ్వు వంద అంటే అంటే వంద ఇరవై రూపాయలు అంటే ఇరవై పైసలు, నేను పది రూపాయలకు కొంటున్నాను ఇక్కడ. అంటే రైతులు కమిషన్ ఏజెంట్లు ఈనాం పెట్టాలంటే ఇరవై లక్షలు మేము పెట్టమన్నారంట. ఒకటి థీరీ, ఒకటి ప్రాక్టికల్. థియరటికల్గా భారత ప్రభుత్వం చాలా, అన్ని ప్రభుత్వాలు మంచి ఆలోచన కలిగి ఉన్నాయి. ఈనాం పెట్టామండి, అక్కడ ఇది ఇంప్లిమెంట్ అయిందా లేదా, రైతులు అమ్ముతున్నారా లేదా, దళారీ వ్యవస్థ వెళ్ళిపోయిందా లేదా. ఏ రోజైతే మళ్ళా మనం రైతుల్ని పార్లమెంట్కి పంపిస్తామో ఆ రోజే ఈ దేశానికి వికాసం జరుగుతుంది.
మీరు మాకు లాభసాటి ధర ఇవ్వండి, మీరు ఇచ్చే సబ్సిడీస్ ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, రసాయనిక ఎరువులకు ఇచ్చే సబ్సిడీ కానివ్వండి, మీరు ఇచ్చే రైతు భరోసా, రైతు మిత్ర, ఇంకా ప్రధానమంత్రి ఇవన్నీ ఇచ్చేటువంటి మాకు ఏమీ అవసరం లేదు. మాకు లాభసాటి ధరలు ఇవ్వకుండా ఈరోజు ఈ దేశంలో నూట ముప్పై కోట్ల మందికి భద్రత కల్పించినటువంటి రైతుకు భద్రత లేదు. మీరు మరి ఇండస్ట్రీస్కి ఎంత సబ్సిడీ ఇస్తున్నారు, ఎన్ని లక్షల కోట్లు వేవరిచ్చారు, మాకెంత ఇచ్చారు? మరి మేము నూట ముప్పై కోట్లకు ఆహారం ఇస్తున్నాం. మనకు ఒక ఇండస్ట్రీలో మనం మందు చల్లే స్ప్రేయర్ కూడా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, మోటార్ సైకిల్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, కార్లను ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, టెక్నాలజీని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఏదైనా ఒక్క రంగం సెల్ఫ్ సబ్సిడీ వచ్చిందా? ఒక్క వ్యవసాయదారుడు తప్పిస్తే ఈ దేశాన్ని సుసంపన్నం చేసిన వ్యక్తి ఎవడైనా ఉన్నాడా చెప్పాలండి? నా ఎదురు నేను తల వంచిది ఇక్కడే దిగిపోతాను. మరి ఎందుకు ఈ దౌర్భాగ్య స్థితి ఈ దేశంలో రైతుకు ఏర్పడిందంటే, ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు నాలుగో తరగతి ఉద్యోగస్తుని పిల్లని ఇస్తున్నారు కానీ ఒక నలభై ఎకరాలు ఉన్న రైతుకు పిల్లని ఇవ్వడానికి ముందుకు రావడం లేదంటే ఈ దేశంలో రైతు పరిస్థితి మరి ఎందుకు ఇంత దిగజారిపోతుంది? Who is responsible for the degrading of the farmers life? మరి ఎకానమిస్టులు ఆలోచన చేయండి, సైంటిస్టులు ఆలోచన చేయండి, అగ్రికల్చర్ ఎకానమిస్టులు ఆలోచన చేయండి, రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఆలోచన చేయమనండి.